ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని వంగవీడు గ్రామంలో 630 కోట్ల అంచనా వ్యయంతో చేపడుతున్న జవహర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, వాకాటి శ్రీహరి, పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో సాగునీటిని సమృద్ధిగా అందించేందుకు ఈ ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రైతుల కలలను నెరవేర్చి ఈ పథకం త్వరితగతిన ఫలితాలు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ సంకల్పమని అన్నారు. జవహర్ ఎత్తిపోతల పథకం ద్వారా సుమారు 60,000 ఎకరాల పొలాలకు సాగునీరు అందించనుందని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఇవాళ 12,000 కోట్లు మా పట్టణ హ్యామ్ ప్రాజెక్టులో ఆర్ఎన్డిపికి మీ వచ్చే ఈ ఊరు వంగవీడు రోడ్డు కూడా డబల్ రోడ్డుగా 12,000 కోట్లతోని ఆర్ఎన్బిని డబల్ రోడ్ వేస్తున్నాం. రోడ్లు కూడా గుంతలు పెడితే గుంతలు కూడా పుడవక ఎంతో మంది చనిపోయారు. అందుకనే సోదరులారా, ఇవాళ వచ్చింది మీ ఓట్ల కోసం కాదు, మీరు అనుకున్న కోరిక అపర భగీరథులాగా మా ఉత్తమమైన సాయంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో సీతారామ ప్రాజెక్టుతో పాటు ఈ ప్రాజెక్టు మారుమూల ప్రాంతంలో ఈ ప్రాజెక్టును కూడా ఇంత ఘనంగా మీరు స్వాగతం పలికిన మీకు చేతులెత్తి నమస్కరిస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.